నిజామాబాద్లో అభివృద్ధి పనులు చేసేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 60 కోట్లు నిధులు మంజూరు చేసినందుకు PCC అధ్యక్షుడు మహేష్ కుమార్ కృతజ్ఞతలు తెలిపారు. నగరంలో ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీతో పర్యటించిన ఆయన అభివృద్ధి పనులకు భూమి పూజ చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక నిజామాబాద్ జిల్లాకు ఇంజనీరింగ్ కళాశాల, వ్యవసాయ కళాశాల వంటివెన్నో తెచ్చుకున్నామని, అందులో భాగంగానే పట్టణాభివృద్ధికి 60 కోట్ల నిధులు విడుదల చేశామని వెల్లడించారు.
నిజామాబాద్ పట్టణాన్ని తెలంగాణలో ఒక మేటి పట్టణంగా తీర్చిదిద్దేందుకు అన్ని రకాల కార్యక్రమాలు తీసుకురావడానికి మేమంతా సర్వశక్తుల ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇవాళ నిజామాబాద్ కి అగ్రికల్చర్ కళాశాల, ఇంజనీరింగ్ కళాశాల, దాదాపు 500 కోట్ల రూపాయల రోడ్లు ఇవన్నీ కూడా వస్తున్నట్టు సందర్భం. అందుకే ఇవాళ నిజామాబాద్ పట్టణంలో టీఐఎఫ్యుడిసి 60 కోట్ల నిధులు వివిధ కార్యక్రమాలకి భూమి పూజ చేయడం జరిగింది. ఇంకా భవిష్యత్తులో నిజామాబాద్ పట్టణాన్ని అన్ని హంగులతో తీర్చిదిద్దేందుకు మా ప్రయత్నం ఉంటుంది.